ఏంటంటే electoral bonds అనేది ఒక న్యూస్గా చాలా సంచలనంగా మారి అదొక అవినీతిగా చర్చ జరిగిన సందర్భంగా ఇప్పుడు మళ్ళీ కొత్త మలుపు, దాని మీద సిట్ వేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేయడం ఎట్లా చూడాలి దాన్ని, ఏం జరుగుతుంది?
మనం ఇక్కడ గమనించవలసింది ఏంటి అని అంటే, అవినీతిని తొక్కేస్తాం, అవినీతిని ఎక్కడా మేము సహించం అని అధికారంలోకి వచ్చిన బీజేపీ పార్టీ మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఈ electoral bonds తీర్పు అన్నది వచ్చింది. ఇది ఒక చారిత్రాత్మకమైన తీర్పు, అందులో నిస్సందేహంగా దాన్ని చెప్పొచ్చు. కానీ ఎందుకు ఇప్పుడు సిట్టు వేసి విచారణ కోరుకుంటున్నారు అంటే,
అంటే మోడీని బీజేపీని టార్గెట్ చేయడానికి చేస్తున్నారా? ఇది వాస్తవంగా అందులో ఏమన్నా మ్యాటర్ ఉందంటారా?
ఇది టార్గెట్ అని ఎందుకు అనుకోవాలి? మోడీ గారు కానీ బీజేపీ కానీ అసలు అవినీతిని సహించమని, అవినీతిని తొక్కేస్తామని చెప్పి అన్నీ మేము చేస్తున్నామని చెప్పారు కదా, మేము నిష్పాక్షికంగా ఉన్నాం అని చెప్పారు. మరి ఆ మాటల్లో ఉన్నది నిజంగా గంభీరత లేదా డొల్లతనమా అన్నది ఇప్పుడు ప్రశ్న. నిజంగా electoral bonds అవినీతే జరగలేదు, అవినీతే లేదు, అసలు చాలా పారదర్శకంగా ఉంది, నల్ల డబ్బుని మేము నిరోధించగలిగాం అని బీజేపీ electoral bonds scheme తీసుకొచ్చింది.
మోడీ కూడా మన ఇంటర్వ్యూలో అదే విషయాలు మాట్లాడాడు.
ఇప్పుడు మోడీ గారు మాట్లాడిన దాంట్లో చిన్న తిరకాసు ఉంది.
ఏం తిరకాస్తుంది?
ఆయన చెప్పింది ఏంటి అని అంటే, చిన్న చిన్న లోపాలు ఒక ప్రధాన పథకం తీసుకొచ్చినప్పుడు, ఒక ప్రధానంగా ఒక స్కీమును తీసుకొచ్చినప్పుడు అందులో చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, కానీ మేము తీసుకొచ్చిన electoral bonds scheme మాత్రం మంచిదే, అది నల్లధనాన్ని నిరోధించింది అని ఆయన మాట్లాడారు.
అదే మోడీ అంత స్పష్టంగా అంత కాన్ఫిడెన్స్ గా అవినీతి జరగలేదు అంటుంటే ప్రతిపక్షాలు కానీ మీలాంటి అనలిస్టులు కానీ అది అవినీతి అవినీతి అని పదే పదే చెప్పడం అంటే ఏమనుకోవాలి జనం?
అసలు అవినీతి జరగలేదు, ఎవరు తేల్చాలి? ఇప్పుడు మీరన్నారు విశ్లేషకులు కానీ, మేధావులు కానీ, లేదు ప్రజాస్వామికవాదులు కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ ఇందులో చాలా అవినీతి జరిగిందని చెప్పానని ఒక ప్రచారం చేస్తున్నారని అనుకుందాం.
ఆపోజిషన్ పార్టీ.
అది ప్రచారమే కదా. మరి అవినీతి జరిగిందా జరగలేదా అన్నది ఎట్లా తేలాలి?
ఎట్లా తేలాలి?
ఎట్లా తేలాలి? దానికి విచారణ పెట్టండి. అదే కదా ఇప్పుడు సుప్రీంకోర్టులో వాళ్ళు వేసిన పిటిషన్. వాళ్ళు సిట్ ద్వారా విచారణ జరిపించండి అని ఎందుకు కోరారు సుప్రీంకోర్టుని? ప్రభుత్వం ముందుకు రాలేదు కాబట్టి.
మరి ఆ కోణంలో మీరు ఎందుకు ఆలోచించరు? నా ప్రశ్న అది. ఇందులో ఎలక్ట్రల్ బాండ్ స్కీమ్ లో అవినీతే జరగలేదు, కానీ మీరు తెచ్చిన మార్పులు ఏంటి? అసలు ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? ప్రధానంగా మీరు 3-4 సవరణలు తీసుకొచ్చారు 5 చట్టాల్లో. ఆ సవరణలు ఏంటి? మీరు 3 ఏళ్ల లోపు కంపెనీ ప్రారంభిస్తే అసలు వాళ్ళు విరాళాలు ఇవ్వడానికే రాజకీయ పార్టీలకి నిషేధం, ఆ ఎగ్జంప్షన్, దానికి మీరు ఆ నిబంధన తొలగించారు. అలాగే లాభాలు ఆర్జిస్తున్న కంపెనీలు కూడా వాళ్ళ లాభాల్లో 7.5% మాత్రమే రాజకీయ పార్టీలకు విరాళాలుగా ఇవ్వాలని నిబంధన ఉంది. అది ఇప్పటికీ ఉంది, కానీ అది ఎలక్ట్రల్ బాండ్స్ కి వర్తించదు.
వర్తించలేదా?
వర్తించదు. తీసుకొచ్చిన నిబంధనే సవరణే అది. మరి ఇది ఎవరు తేల్చాలి? ఇప్పుడు అనేక విషయాలు వచ్చాయి.
అంటే లాభాల్లో లేని కంపెనీలు, నష్టాల్లో ఉన్న కంపెనీలు కూడా electoral bonds ఇచ్చినాయా?
కొన్ని వందల కోట్లు ఇచ్చేయండి. అది మీకు సమాచారం పేర్లతో సహా వచ్చాయి. అది ఎవరిచ్చింది? మీరు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లోనే ఉంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లోనే మీకు ఆ ప్రస్తావన వచ్చింది. తర్వాత మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఎలక్షన్ కమిషన్ కి ఇస్తే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో పొందుపరిచింది. ఆ పొందుపరిచిన వెబ్సైట్ లో నుంచి మొత్తం తీసుకుంటే ఏ కంపెనీ ఏ పార్టీకి ఎంత ఇచ్చింది అన్నది వచ్చింది. ఆ కంపెనీ ఎప్పుడు ప్రారంభించింది అన్నది కూడా వచ్చింది. ఈ వివరాలన్నీ వచ్చాయి. మరి ఈ వివరాలు ఉన్నాయి కాబట్టి ఈ వివరాలు ఇంత దారుణంగా ఉన్నాయి, ఇవి అవినీతిని ప్రోత్సహించాయి, నల్ల డబ్బుని ప్రోత్సహించాయి. ఇంకా మాట్లాడితే నల్ల డబ్బుని తెల్లదనంగా మార్చింది,
బ్లాక్ మనీని వైట్ చేసుకున్నారా?
బయట జరిగిందని ఇది కూడా వస్తుంది మీకు. ఎందుకు అని అంటే అసలు నాకు లాభమే లేకపోతే, నా వ్యాపారమే నాకు నష్టాల్లో నడుస్తుంటే నేను మీకు 100 కోట్లు ఎట్లా ఇస్తాను?